ముప్పై తొమ్మిదవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం. Red Cross chairman P Jaganmohan Rao. Srikakulam జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం Indian Red Cross Society Srikakulam శాఖ ఆధ్వర్యంలో ముప్పై తొమ్మిదవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు బుధవారం జరిగాయి. ఈ సందర్భంగా Red Cross chairman P Jaganmohan Rao నేత్రదానంపై అవగాహన కల్పించారు. నేత్రదాన ఆవశ్యకతను, కార్నియల్ అంధత్వానికి ప్రధాన కారణాలు, ఏ వయసు వారు నేత్రదానం చేయవచ్చు, దాని ప్రక్రియ, ఎంత టైంలో చేయవచ్చు, ఎవరిని సంప్రదించాలి అనే అంశాలపై Red Cross chairman Shri P Jaganmohan Rao విపులంగా వివరించారు. కార్యక్రమంలో Red Cross A O Narasimharao, manager V S R L Gunakar Rao, programme manager Golivi Ramana, Red Cross P R O జాతీయ అవార్డు గ్రహీత Chaitanya Kumar, accounts manager Satish, A P R O Uma Shankar, Jagadish, Venkataramana, coordinator Vullam Sivateja తదితరులు పాల్గొన్నారు.
కార్నియల్ దృష్టిహీనత ముఖ్య కారణాలు కూడా ఉన్నాయి. దెబ్బ లేదా గాయం కావడం, పౌష పౌ పౌష్టికాహార లోపం, అంటువ్యాధి సంభవించడం, రసాయనిక చర్యల వల్ల జరుగు ప్రమాణ ప్రమాదాలు, వంశపారంపర్యం వలన, ఆపరేషన్ వలన, కాంప్లికేషన్స్ లేదా ఇన్ఫెక్షన్స్ వలన పోయే తాలూకా కళ్ళు గుడ్లు కూడా ఇది అమర్చడం జరుగుతుందని తెలియజేయడం అనేది. అయితే దానం చేయబడిన నేత్రం ద్వారా కార్నియా మార్పిడి మాత్రమే చేయబడుతుంది. పూర్తిగా గుడ్డి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అడుగుతున్నారు మాకు, పూర్తిగా గుడ్డి ఉన్న వారికి పూర్తిగా బిగినింగ్ నుంచి అంటే పుట్టుకతో గుడ్డి వచ్చిన వాళ్ళకి వారికి అంధత్వం వాళ్ళకి ఇది సరిపోతుందా అంటే ఇది ఇవ్వడం జరగదు. పూర్తిగా అంధత్వం ఉన్న వాళ్ళకి వాళ్ళకి పూర్తిగా పూర్తిగా అంధత్వమే ఉంటుంది, కానీ తిరిగి వాళ్ళకి మధ్యలో ఇవాళ కార్నియాతో కానీ దేనిలో కానీ తిరిగి చూపు అనేది రాదు. ఇది ప్రతి ఒక్కరూ చనిపోయిన వ్యక్తులు దానం చేయొచ్చు. ఎక్కువగా దానిలో హెమరేజ్, తర్వాత క్యాన్సరు, తర్వాత ఏదైనా సరే గాయం తగిలి కన్నుకి పూర్తిగా గాయం తగిలిన వాళ్ళు ఇవ్వకూడదు. కా ఎవరైనా ఇవ్వచ్చు, చనిపోయిన వ్యక్తులు ఎవరైనా ఇవ్వచ్చు. వాళ్ళు ముందుగుండా వాళ్ళు దానం చేస్తామనేసి వాళ్ళు డిక్లరేషన్ కూడా తీసుకుంటాము. ఒకవేళ తీసుకోలేకపోయిన వాళ్ళు కూడా మనకి దానం చేయొచ్చు. ఆ దానం చేసిన వాళ్ళకి ముందు దా వెంటనే చనిపోయిన వెంటనే ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ ఆపాలి, మన తల కింద తలగడ పెట్టాలి, వీలైతే చల్లటి దూది కానీ ఆ గుడ్డ కానీ ఏదైనా సరే కంటి మీద వేస్తే మనకు ఆరు గంటల లోపు ఈ యొక్క కార్నియా పొరలు తీయడానికి మా టెక్నీషియన్ వెళ్ళి చేసి తీసి ఆ కార్నియా పొరల్ని ఐజన్ మొయిజన్ బ్యాంక్ అని ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ గారు పంపడం జరుగుతుంది. కాబట్టి మనకి ఇవాళ చూపు ప్రసాదించడం మన శ్రీకాకుళం జిల్లాలో ఈ కార్నియాల అందుల వలన సుమారు ఎనిమిది వందల పైబడి వ్యక్తులు గుడ్డివారు ఇవాళ ఈ లోకాన్ని చూసే అదృష్టాన్ని కలిగించింది. అది మన మగటపల్లి రమణమూర్తి గారి charitable trust, Indian Red Cross Society మరియు మన జిల్లా కలెక్టర్ వారి పూర్తి సహాయ సహకారాలతో ఇది జరుగుతుందని మీ అందరికీ తెలియజేయడం. అమ్మ.
నా పేరు సుజాత. నేను రెడ్ క్రాస్లో I టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. మనిషి చనిపోయిన తర్వాత ఆరు నుండి ఎనిమిది గంటల లోపు కార్నియా రికవరీ చేయవలసి ఉంటుంది. తర్వాత చేస్తే ప్రాబ్లం అనేసి అంటే చేసే కేసులు కూడా ఉన్నాయి. అవి ట్రైనింగ్ పర్పస్, రీసెర్చ్ పర్పస్ కూడా మనం యూజ్ చేస్తాం. కార్నియా అనేది యూటిలైజ్ అవ్వకుండా మాత్రం ఉండదు. మనం త్రీ మూడు రకాలుగా ట్రాన్స్ప్లాంటేషన్, రీసెర్చ్ అండ్ రికవరీ మూడు ప్రాసెస్లో చేస్తాం. నెక్స్ట్ ఏ అన్ని దానాల కంటే కార్నియా అనేది, ఎందుకంటే మిగతా అనుకో వెంటనే డెత్ అయిన వెంటనే డ్యామేజ్ అవుతాయి, కానీ కార్నియా మాత్రం ఆరు గంటల వరకు సజీవంగా ఉంటుంది. నెక్స్ట్ ఇది బ్లడ్ గ్రూప్తో సంబంధం లేకుండా ఏ గ్రూప్ వారైనా కార్నియాని పెట్ట అదే ట్రాన్స్ప్లాంటేషన్ చేయవచ్చు. ఎంకే మీడియాలోనే ప్రిజర్వ్ చేస్తారు. తర్వాత ఇది ఫోర్ డేస్ వరకు ఎంకే మీడియాలో ఉంటుంది. తర్వాత కార్నిజోల్లోనికి షిఫ్ట్ చేస్తారు. ఫోర్ సిక్స్టీన్ డేస్ వరకు అందులో కార్నిజోల్లో ప్రిజర్వ్ ఉంటుంది.
ప్రసాదించండి. నేత్రదానం చేయండి, ఇద్దరికి చూపును ప్రసాదించండి. నేత్రదానం, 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 నేత్రదానం చేయండి. ఒకరి నేత్రదానంతో ఇద్దరికి చూపు. ఒకరి నేత్రదానం, ఒకరి నేత్రదానం, నేత్రదానం, నేత్రదానం. మరణానంతరం నేత్రదానం చేయాలి. మరణానంతరం, మరణానంతరం మీ నేత్రదానం, నేత్రదానం చేయండి. ఇద్దరి కళ్ళలో పునర్జన్మను పొందండి. నేత్రదానం చే ఒకరి నేత్రదానంతో కొంచెం ఒకరి నేత్రదానంతో చెప్పండమ్మా. ఒకరి నేత్రదానంతో ఇద్దరు కళ్ళల్లో వెలుగు. ఒకరి నేత్రదానంతో, ఒకరి నేత్రదానంతో మీ నేత్రదానం ఇద్దరి జీవితాల్లో వసంతం. మీ నేత్రదానం, మీ నేత్రదానం
నేత్రానికి మాత్రమే పునర్జన్మ ఉంది. నేత్రదానం చేయండి, చూపు లేని వారికి వెలుగునివ్వండి. నేత్రదానం చేయండి. మీ నేత్రదానం ఇద్దరి జీవితాలలో
వెలుగుని అంటే ఈ లోకాన్ని చూసే అదృష్టాన్ని కలిగించిందని నేను తెలియజేస్తాను. అలాగే ఈ నేత్ర కార్నియా దానం చేయవచ్చు, నేత్రదానం. ఆ నేత్రదానం చేసిన వాళ్ళు మాకు వెను వెంటనే మా టెక్నిక్ తాలూకా నేత్రదానం చేయవలసిన వాళ్ళకు సపోజ్ ఇచ్చాపురం ఉంది, ఇచ్చాపురం మనం వెళ్ళవలసింది, ఇక్కడ నుంచి టూ త్రీ అవర్స్ వెళ్ళాలి. ఇప్పుడు ఇద్దరికి చూపు వస్తుంది, అది మనం కాల్చేస్తే బూడిదైపోతుంది. అలాగే మట్టిలో కలిపి
నేత్రదానం చేయండి, నేత్రదానం చేయండి. ఇద్దరికి చూపును ప్రసాదించండి. నేత్రదానం చేయండి, నేత్రదానం చేయండి, నేత్రదానం చేయండి. నేత్రదానం, నేత్రదానం.
కుటుంబ సాంప్రదాయం కావాలి.